హాయ్ అండి, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి స్పెషల్ పంచకజ్జాయిని ప్రసాదం ఎలా చేయాలో చూసేద్దాం రండి. చాలా ఈజీగా క్విక్గా చేయొచ్చండి. తొందరగా ప్రసాదం ఏదన్నా చేయాలి అంటే ఈ ప్రసాదం చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాము, అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నామండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయో అవన్నీ వేసి ఒకసారి వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. అంటే ఎండు కొబ్బరి తురుమండి, తురిమి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరిని ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నామండి. అదే నెయ్యిలో వేయించుకోవచ్చు, మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్న నెయ్యిలోనే వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ముక్కాలు కప్పు అంటే త్రీ బై ఫోర్ కప్పు బెల్లం తురుము అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఆ నెయ్యిలోనే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. నేను ఆ కప్ మెజర్మెంట్తో అయితే హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. ఇలా బెల్లం అంతా కరిగిపోయి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుందండి, పాకం ఏం రానవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ మిశ్రమాన్ని అయితే ఫిల్టర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఏ కప్తో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్తో వన్ కప్పు అటుకులు అయితే తీసుకున్నానండి. నేను సన్నగా ఉన్న అటుకులు తీసుకున్నాను. మనం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను, కానీ క్లిప్ మిస్ అయింది. అలాగే ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పంచకజ్జాయిని ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. కర్ణాటకలో గంట గణేష్ దగ్గర ఈ ప్రసాదం అయితే చాలా ఫేమస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ అందరికీ పంచుతారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఈ ప్రసాదం తీసుకొని మేము అక్కడ అందరికీ పంచామండి. నెక్స్ట్ ఇక్కడ ఆ గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు పూర్ణం ఉండ్రాలు, పూర్ణం కుడుములు, జిల్లేడు కాయలు, మోదకలు, చప్పిడి ఉండ్రాళ్ళు నాకు తెలిసిన పద్ధతిలో నాకు వచ్చిన స్టైల్లో చేశానండి. నాకు ఎలా వచ్చో అలాగే చేశాను. మీరు కూడా ఈ వీడియో ఒకసారి చూసి మీకు నచ్చిన విధంగా ఆ వినాయకుడికి ఈ ప్రసాదాలు ఒకసారి చేసి ప్రసాదంగా పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకున్నాను. అందులో నేను వన్ కప్ అయితే బియ్యం పిండిని అయితే తీసుకున్నానని, పొడి పిండి తీసుకున్నాను. ప్యాన్ పెట్టుకున్నామండి. అందులో వన్ కప్ అయితే వాటర్ తీసుకున్నాం. ఎన్ ఏ కప్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ వాటర్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేశానండి. వన్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసాను. సాల్ట్ ఇలా షుగర్ వేయడం వల్ల ఈ ప్రసాదంకి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఏ ప్రసాదమైనా సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసామండి. వాటర్ని కొద్దిగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న ఈ బియ్య పిండిని అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనమైతే పూర్ణం అయితే రెడీ చేసుకున్నాము. ఒక ప్యాన్ తీసుకున్నాను, అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో బెల్లము తురుమండి. నేను వన్ కప్ అయితే బెల్లం తురుము తీసుకున్నాను. అదే కప్తో ఇలా కొబ్బరి తురుమండి. పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి తురుమునైతే తీసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడే వరకు బెల్లము కొద్దిగా కరిగి దగ్గర పడే వరకు ఇలా వేయించుకొని పక్కన చల్లార్చుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు అయితే మనము పిండిని కొంచెం ముద్దలుగా చేసుకున్నామండి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పిండిని అయితే బాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకున్నాము. ఇలా మొత్తం పిండిని అయితే కలుపుకున్నాము. ఇలా కలిపేటప్పుడు కొంచెం జిగురుగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని లేదా వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసుకొని మొత్తం పిండిని ఒక ముద్దలాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకుంటున్నాను. పిండి ఇలా కలిపేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం కుడుములకి ఉండ్రాళ్ళకి కావాల్సిన మిశ్రమాన్ని అయితే ఇలా ఉండలుగా ఇలా పక్కన తీసేసుకున్నాము సైజుల ప్రకారం. నేనైతే రెండు రెండు ఉండలు మాత్రమే తీసుకుంటున్నాను. రెండు ప్రసాదాలకు రెండు రెండుగా తీసుకు చేసుకున్నామని. నెక్స్ట్ ఇక్కడ నేనైతే పూర్ణం కుడుములు అయితే స్టార్ట్ చేశానండి. నేను ఇందులో అంత ఎక్స్పర్ట్ని కాదండి, నేను ఇప్పుడిప్పుడే చేయడం నేర్చుకుంటున్నాను. కాబట్టి ఏదైనా మిస్టేక్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. నాకు వచ్చిన స్టైల్లో మాత్రమే నేను చేస్తున్నాను. నాకు ఎలా వచ్చో అలాగే చేస్తున్నాను. నేను ఇక్కడైతే పూర్ణం కుడుములు అయితే చేసేసానండి. ఇలా కుడుములకైతే ఫింగర్స్తో ఇట్లా ఘాట్లు పెడతారు కదా, అవి నేను ఇట్లా ఒత్తి ఒత్తేదానికన్నా ఇలా పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ పూర్ణం ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నానండి. ఇలా పిండినైతే కొంచెంగా ఇట్లా ఒత్తుకొని దాంట్లో పూర్ణం పెట్టేసి ఇలా మొత్తం కవర్ చేసేసేయాలండి. ఇక్కడ మనము ఒత్తేటప్పుడు కుడుముల పైన ఇలా క్రాక్స్ అయితే కనపడతాయండి. అప్పుడు కొద్దిగా వాటర్ కానీ పొడిపిండిని కానీ తీసుకొని అలా క్రాక్స్ని అయితే మొత్తం ఇలా కవర్ చేసేసేయాలి. తర్వాత ప్రసాదం మోదకలు అయితే చేసుకున్నామండి. ఇలా పిండిని అయితే చపాతీలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మధ్యలో పూర్ణం పెట్టేసేయాలి. పూర్ణం పెట్టేసి చుట్టూ కొద్దిగా వాటర్ అయితే తడిపేసుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత మొత్తం పూర్ణాన్ని అయితే కవర్ చేసేయాలండి. ఇలా మొత్తం కవర్ చేసేసేయాలి. ఇలా మోదకల షేప్లో చేసుకొని తర్వాత ఒక స్పూన్ కానీ లేదా ఒక నైఫ్తో కొంచెం పొడిపిండి కానీ తడిపిండిని తీసుకొని ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మోదకలు షేప్ అయితే వస్తుంది, చూడటానికి మోదకల్లాగా కనిపిస్తాయండి. నెక్స్ట్ ఇక్కడ కజ్జాలు జిల్లేడు కాయలు అంటారు, మేమైతే కజ్జాలు అంటాము. కజ్జాలు కూడా ఇలాగే పిండి అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో పూర్ణం పెట్టేసుకోవాలండి. ఆ పక్క నుంచి ఇలా కవర్ చేసి చుట్టూ ఊడిపోకుండా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, జిల్లేడుకాయలు రెడీ అయిపోయినట్లే. ఇలా పక్కకి ఒత్తుకుంటే సరిపోతుంది. ఇక్కడ పిండి కొద్దిగా తడిగా ఉన్నప్పుడే త్వరగా ఈ ప్రసాదాలు చేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా పిండి ఆరిపోయినా గట్టి పడిపోతుంది, దానివల్ల షేప్లు అయితే కరెక్ట్గా ఇలా విరిగిపోతూ ఉంటుంది. నేను నాకు ఇది పిల్లలు సతాయించడం వల్ల నాకు ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మిగిలినవి పూర్ణం ఉండ్రాలు, అలాగే మోదకలు, జిల్లేడుకాయలు, పూర్ణం కుడుములు ఇలా మొత్తం ఒక్కొక్కటిగా చేసుకున్నానండి. చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ గణపతికి చప్పిడి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం కదండి, అందుకే నేను కొద్దిగా పిండి పక్కన పెట్టేసి ఐదో ప్రసాదంగా చప్పిడి ఉండ్రాలను అయితే ఇలా చేశానండి. కానీ షేప్ పక్కన పెడితే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మొత్తం అయితే ఇలా రెడీ చేసుకున్నామండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకున్నాము. ప్యాన్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఒక స్టాండ్ అయితే పెట్టేసుకున్నాము. ఈ మొత్తం ప్రసాదాలను అయితే ఇందులో ఒక ప్లేట్ పెట్టేసి ఇందులో పెట్టేసుకున్నామండి. స్టీమ్ మీదే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాము. ఇలా మూత పెట్టేద్దామండి. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక్కడైతే ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ లోపల కూడా బాగా ఉడికిపోయాయండి. మొత్తం ప్రసాదాలని పక్కన తీసేసుకున్నాము. చూడండి, ఎంతో టేస్టీ ఎమ్మీగా ఉండే ఆ గణేశునికి ఇష్టమైన ప్రసాదాలు రెడీ అయిపోయాయి. మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share and subscribe to Keshvi Sai channel. Bye అందరికీ.